హలో అండి, ఇంతకుముందు మన వీడియోలో విద్యా దృక్పథాలకు సంబంధించి క్లాస్ 1 కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఈరోజు క్లాస్ 2లో భారతదేశంలో విద్యా చరిత్రకు సంబంధించి ప్రాచీన విద్యా విధానం గురించి ఈ క్లాస్లో డిస్కస్ చేద్దాం. అందరు కూడా వీడియోను చివరి వరకు చూడండి అండ్ ఇంపార్టెంట్ పాయింట్స్ మీరు కూడా నోట్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో స్టార్ట్ చేద్దాము. ప్రాచీన విద్యా విధానం. చరిత్రకారులు భారతదేశ చరిత్రని మూడు భాగాలుగా విభజించారు. ఒకటి ప్రాచీన చరిత్ర, మధ్యయుగ చరిత్ర, ఆధునిక చరిత్ర. ప్రాచీన చరిత్ర అనేది క్రీస్తు పూర్వం ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో మనకు తెలీదు. సో క్రీస్తు పూర్వం నుంచి క్రీస్తు శకము 8వ శతాబ్దం వరకు ప్రాచీన చరిత్ర అని అంటారు. అండ్ నెక్స్ట్ మధ్యయుగ చరిత్ర. ఈ మధ్యయుగ చరిత్ర క్రీస్తు శకము 8వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు. అండ్ ఆధునిక చరిత్ర, ఇది 18వ శతాబ్దం నుండి నేటి వరకు ఉన్న దానిని ఆధునిక చరిత్ర అనేది అంటాము. క్రీస్తు శకము 1000 నుండి 500 సంవత్సరం మధ్య కాలాన్ని ధర్మశాస్త్ర కాలం అని అంటారు. ఏ కాలం? ధర్మశాస్త్ర కాలం అని అంటారు. అండ్ క్రీస్తు శకము 500 నుండి 800 మధ్య కాలాన్ని పురాణ కాలం అని అంటారు. సో ప్రాచీన యుగంలో క్రీస్తు పూర్వం 1000 నుండి 500 సంవత్సరం మధ్య కాలాన్ని ధర్మశాస్త్ర కాలంగా అండ్ 500 నుండి 800 మధ్య కాలాన్ని పురాణ కాలంగా అంటారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ప్రాచీన కాలంలో రెండు రకాల విద్యా విధానాలు మనకి ఉండేవి. ఒకటి వేద విద్య అండ్ ఇంకొకటి బౌద్ధ విద్య. ఈ క్లాస్లో మనం వేద విద్య గురించి నేర్చుకుందాము. ఈ వేద విద్య అనేది క్రీస్తు పూర్వం 1500 నుండి 600 సంవత్సరాల వరకు ఉన్న కాలాన్ని వేద విద్యా కాలం అని అంటారు. సో వేదాలు ఎన్ని? 4. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. సో ఈ 4 వేదాలలో తొలి వేదం అయినటువంటిది ఋగ్వేదం. ఈ ఋగ్వేదం అనేది ఇండియాలోనే మొట్టమొదటి వేదం ఋగ్వేదం. సో ఈ ఋగ్వేదం అనేది దేవనాగరి లిపిలో ఉంటుంది అండ్ సంస్కృత భాషలో ఉంది. దేవుళ్ళను పొగుడుతూ రాసినటువంటిది ఈ ఋగ్వేదం. నెక్స్ట్ వేదాలలో మరలా తొలి వేద కాలం, మలివేద కాలం అనేవి రెండు రకాలుగా వర్గీకరించారు. తొలి వేద కాలాన్ని క్రీస్తు పూర్వం 1500 సంవత్సరాల నుండి 1000 సంవత్సరాల వరకు మధ్య కాలాన్ని తొలి వేద కాలం అని అంటారు. అండ్ మలివేద కాలం క్రీస్తు పూర్వం 1000 నుండి 600 మధ్య కాలాన్ని మలివేద కాలం అని అంటారు. ఇక్కడ 600 అని ఇచ్చారండి. కొన్ని బుక్స్లలో మనకి 800 అని కూడా ఉంటుంది. సో 1000 నుండి 600 లేదా 800 మధ్య కాలాన్ని మలివేద కాలం అని అంటారు.
ఓకే, తొలి వేద కాలంలో వర్ణ వ్యవస్థ అనేది లేదు. అంటే కులాలు, వర్ణాలు, లింగ వివక్షత అనేది ఏది కూడా తొలి వేద కాలంలో లేదు. అందరూ కూడా సమానమే. అండ్ అందరికీ కూడా విద్యా సౌకర్యం అనేది తొలి వేద కాలంలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మలివేద కాలం. సో ఇక్కడ మలివేద కాలం వచ్చేసరికి వర్ణ వ్యవస్థ అనేది ఏర్పడింది. అంటే వర్ణ వ్యవస్థ అంటే కూడా ఇక్కడ కులాలకు వర్ణాలను వివక్షత అనేది ఏర్పడింది. అండ్ మెయిన్గా లింగ వివక్షత కూడా ఇక్కడ ఏర్పడింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎవరి ద్వారా ఈ విద్యా విధానం అనేది మారింది అంటే మనువు అనే రాజనీతి శాస్త్రవేత్త అనేటువంటి ఆయన రచించిన మనుస్మృతి గ్రంథంలో సమాజంలోని పుట్టుక ఆధారంగా వ్యక్తులను 4 వర్ణాలుగా పేర్కొన్నాడు. ఎవరు? మనువు. ఏ గ్రంథంలో? మనుస్మృతి అనే గ్రంథంలో పుట్టుక ఆధారంగా వ్యక్తులను 4 వర్ణాలుగా పేర్కొన్నాడు. క్లియర్గా వినండి. విష్ణువు నుండే మనిషి అవతారం వచ్చింది అని చెప్పేసి ఈయన మానవులను పుట్టుక ఆధారంగా చేసుకొని 4 వర్గాలుగా వర్గీకరించారు. ఎవరు? మనువు తన మనుస్మృతి అనే గ్రంథంలో. ఇక్కడ బ్రాహ్మణులు పుట్టుక ఆధారమైనటువంటిది తల అన్నమాట. అండ్ క్షత్రియులకు పుట్టుక ఆధారం భుజాలు, వైశ్యుల యొక్క పుట్టుక ఆధారం తొడల నుండి వీరు పుట్టారు అనేసి, అండ్ శూద్రుల యొక్క పుట్టుక ఆధారం అరికాలు నుంచి వీరి యొక్క జన్మ. అండ్ వీరు ఏ ఏ పనులు చేయాలి అండ్ ఏ ఏ వృత్తులను ఎంచుకోవాలి అనేసి ఈయన పేర్కొనడం జరిగింది. ఇక్కడ బ్రాహ్మణులు అయినటువంటి వారికి ఎక్కువ జ్ఞానంని వారు ఎక్కువగా సంపాదించుకుంటారు కనుక వీరికి మత ధర్మ పురాణాలను అండ్ గురువుగా, మంత్రిగా, పూజారిగా హిందూ మత ప్రచారంలో వీరు పాల్గొనాలి
బ్రాహ్మణుల యొక్క విధి.
అండ్ క్షత్రియులుగా రాజ్య పాలన చేయాలి. వీరు ఎక్కువగా నాయకత్వ లక్షణాలు కలిగిన వారు, ఎక్కువగా యుద్ధ విద్యలు అభ్యసించేవారనమాట ఈ క్షత్రియులు. సో వీరికి రాజ్యపాలనను అప్పగించారు. వీరు రథ గజ తరంగా పద్ధతి ద్వారా కళాలచే విద్యతో పాటు ఇతర విద్యలు అభ్యసించేవారు రథగజ తరంగ పద్ధతి ద్వారా. అండ్ నెక్స్ట్ వైశ్యులు, వీరి యొక్క పుట్టుక ఆధారం తొడ. సో వీరు వ్యాపారం, వ్యవసాయాలు చేసేవారు. అంటే వీరు నిజ జీవితంలో ఉపయోగపడే ఆర్థిక విలువలు, ఇతర వృత్తి విద్యలు అభ్యసించేవారు. అండ్ నెక్స్ట్ శూద్రులు, వీరి యొక్క పుట్టుక ఆధారం అరికాలి నుంచి. సో వీరి పని ఏంటంటే పై ముగ్గురికి సేవ చేయడమే వీరి యొక్క పని. సో వీరు బానిసలుగా ఉండేవారు అనమాట. అంటే బలహీనత, సోమరితనం, అజ్ఞానం, సకాలంలో స్పందించలేని వారు, అందరికీ అవసరాలు తీర్చే సేవకులుగా వీరు మారారు. కేవలం సామాన్య పరిజ్ఞానంలో మాత్రమే విద్యలో పాల్గొనేవారు, అంతే తప్ప వీరికి అసలు వేద విద్యలో విద్యాభ్యాసం అనేది నిషేధించడం జరిగింది. శూద్రులకి అసలు స్వేచ్ఛ లేదు, విద్యా సౌకర్యం కూడా లేదు. సో ఇక్కడ విద్యా సౌకర్యం ఎవరికి ఉంది అంటే బ్రాహ్మణులకు, క్షత్రియులకు అండ్ వైశ్యులకు. అండ్ మలివేద కాలంలో ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే స్త్రీకి కూడా విద్యా సౌకర్యం లేదు. సో శూద్రులకి లేదు అండ్ స్త్రీలకు కూడా విద్యా సౌకర్యం అనేది మలివేద కాలంలో లేదు. నెక్స్ట్, మనిషి జీవితాన్ని 4 భాగాలుగా విభజించారు. ఇక్కడ శూద్రులకు అండ్ స్త్రీలకు విద్యా సౌకర్యం లేని కారణంగా పురుషుల యొక్క జీవితాన్ని 4 భాగాలుగా విభజించారు. బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం అండ్ సన్యాసాశ్రమం. ఈ బ్రహ్మచర్య ఆశ్రమం అనేది 18 సంవత్సరాల లోపు ఉంటుంది. సో ఇది విద్యార్థి యొక్క దశ, అంటే విద్యార్థి నేర్చుకునేదే బ్రహ్మచర్య ఆశ్రమం. నెక్స్ట్ వచ్చేసి గృహస్థాశ్రమం. ఇక్కడ 18 నుండి 60 సంవత్సరాలు అన్నమాట. వివాహం చేసుకునే వయసు, కుటుంబ ధర్మాన్ని నిర్వర్తించే కాలం, గురువు అనుమతి అనేది తప్పనిసరి. వివాహం చేసుకోవడానికి గురువు అనుమతి తప్పనిసరి. ఇక్కడ వివాహం చేసుకునే వయసు, కుటుంబ ధర్మాన్ని నిర్వర్తించే కాలం ఈ గృహస్థాశ్రమం. నెక్స్ట్ వానప్రస్థాశ్రమం 60 సంవత్సరాల పైబడి ఉంటుంది. కుటుంబ వదిలి బయటకు వచ్చే దశ. ప్రశాంతంగా జీవితం గడపడానికి గృహస్థాశ్రమ ధర్మం, సామాజిక సేవా కార్యక్రమాలలో భాగస్వామ్యులు కావాలి. నెక్స్ట్ వచ్చేసి సన్యాసాశ్రమం. ఇక్కడ బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమ దశ, వానప్రస్థాశ్రమ అనంతరం తన జీవిత సార్థకతను మోక్షమే ప్రధాన కాల ప్రమాణం అని సన్యాసిగా మారాలి. కోరికలను వదులుకున్న వాడు అంటే సన్యాసి. సో ఇక్కడ ఈ 3 అయిపోయిన తర్వాత సన్యాసిగా మారాలి అన్నమాట. సో ఇక్కడ పురుషుని ఆధారంగా ఈ యొక్క 4 విభాగాలను మనం గుర్తుంచుకోవాలి. అండ్ నెక్స్ట్ వేద విద్యా కాలంలో విద్యా లక్ష్యాలు ఏంటో చూద్దాము. చిత్త విరోధం అంటే కోరికలను వదులుకోవడం. నెక్స్ట్ మోక్ష సాధన, మోక్షమునకు దారి చూపడం, ఆత్మ జ్ఞానం పొందడం, నైతిక అభివృద్ధి పొందడం, శీల నిర్మాణం, పురుషార్థాలు. సో ఇవన్నీ కూడా విద్యా లక్ష్యాలన్నమాట. ఇంకా వేద విద్యా లక్ష్యాలలో బ్రహ్మచర్యం పాటించాలి.
విద్యా ఆశయం చిత్తవృత్తి నిరోధం, అంటే బుద్ధిని క్రమబద్ధీకరించడం.
పరవిద్య ఆయుష్మికం అంటే మోక్షానికి పొందడానికి ఉపయోగపడేదే ఈ పరవిద్య, దీనిని ఆయుష్మికం అని అంటారు. అండ్ అపర విద్య అంటే ఐహికం, ఒక ఉత్తమ వ్యక్తిగా సంఘజీవనంగా గడపడానికి ఐహికం అని అంటారు. సో ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇవన్నీ కూడా వేద విద్య యొక్క లక్ష్యాలు. అండ్ వేద విద్యా కాలం యొక్క లక్షణం ఏంటి, క్యారెక్టర్ ఏంటో చూద్దాము. ఉచిత విద్యను వేద విద్య అందించింది. సో ఉచిత విద్య అనేది ఈ వేద విద్యా కాలంలో ఉంది. కానీ ఎవరికి ఉంది? బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు మాత్రమే ఉచిత విద్య అనేది ఉంది. ఇక్కడ వారి యొక్క వయసును చూద్దాము. విద్య బ్రాహ్మణులకైతేనేమో 8 సంవత్సరాలు స్టార్ట్ అవుతుంది, క్షత్రియులకైతే 10 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది, వైశ్యులకైతే 12 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ ఎందుకు బ్రాహ్మణులకు 8 సంవత్సరాలుగా అంటే అంత తక్కువ వయసు అంటే వారికి జ్ఞానం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారు 8 సంవత్సరాలకే, అండ్ క్షత్రియులు అయితే 10 సంవత్సరాలకు, వైశ్యులకైతే 12 సంవత్సరాలకు. సో ఈ 8, 10, 12 సంవత్సరాలు రాగానే వారికి ఉపనయన అనే వేడుకతో వేద విద్య అనేది ప్రారంభం అవుతుంది. ఏ వేడుక? ఉపనయన అనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఉపనయన అంటే ఉప అంటే సమీపం, నయనం అంటే నేత్రం, నేత్రం అంటే జ్ఞానం అని అర్థం. జ్ఞాన సముపార్జనకై సమీపాన ఉండడమే ఉపనయనం. ఉప అంటే సమీపం, నయనం అంటే నేత్రం, నేత్రం అంటే జ్ఞానం, జ్ఞాన సముపార్జనకై సమీపాన ఉండడమే ఉపనయనం. ఈ ఉపనయనం జరిగిన వారిని ద్విజులు అనేవారు. సో ద్విజులు అంటే రెండవ జన్మ ఎత్తడం అని అర్థం. ఓకే, ఇక చూడండి, మనం మెయిన్గా ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ బ్రాహ్మణులు 8 సంవత్సరాల వయసులో ఉపనయనం ద్వారా విద్యను ప్రారంభించారు. సో వీరి యొక్క విద్యాకాలం అనేది 10 సంవత్సరాలు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ క్షత్రియులు ఏమో 10 సంవత్సరాలకు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి వీరి యొక్క విద్యాకాలం 8 సంవత్సరాలు. అండ్ వైశ్యులు అయితే 12 సంవత్సరాలకు స్టార్ట్ చేస్తున్న కారణంగా వీరి యొక్క విద్యాకాలం అనేది 6 సంవత్సరాలు. అయితే వీరికి ఇలాగ స్టార్ట్ చేశాక అందరికీ కంప్లీట్ అయిపోయేది మాత్రం 18 సంవత్సరాలకు విద్యాకాలం అనేది అందరికీ కూడా ముగుస్తుంది. ఓకే, ఈ యొక్క డిఫరెన్స్ అనేది గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉపనయనంలో గురువు శిష్యునికి తన దగ్గరని తీసుకొని చెవిలో గాయత్రి మంత్రాన్ని జపించి ధాన్యం పైన లేకపోతే ఇసుక మీద ఓం నమో శివాయ అనే వాక్యంతో రాయించి ఉపనయన వేడుకను ప్రారంభిస్తారు. సో గురువు శిష్యుని దగ్గరగా తీసుకొని తన చెవిలో ఏ మంత్రాన్ని? గాయత్రి మంత్రాన్ని జపించి, ఎక్కువ ఉన్నవారైతే ధాన్యం మీద, లేని వారైతే ఇసుక మీద ఓం నమో శివాయ అనే వాక్యంతో రాయించడం ద్వారా ఉపనయన వేడుక అనేది ప్రారంభం అవుతుంది. అంటే వారి యొక్క స్టడీ అనేది స్టార్ట్ అవుతుంది. వేద విద్య, వేద అనేది విద్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. విద్ అంటే కూడా జ్ఞానం, జ్ఞానం అంటే ఏంటి? తెలుసుకోవడం.
శిష్యరికం స్వీకరించిన వారిని వాసి లేదా గురుకుల వాసి అని అంటారు. శిష్యరికం స్వీకరించిన వారిని వాసి, గురుకుల వాసి.
18 సంవత్సరాలు రాగానే, ఇక్కడ అందరికీ 18 సంవత్సరాలు రాగానే విద్యాభ్యాసం అనేది కంప్లీట్ అయిపోతుంది. సో దీనిని సమవర్తన అనే వేడుకతో విద్య ముగుస్తుంది. స్టార్ట్ అయ్యేది ఉపనయన అనే వేడుక, అయిపోయేది సమవర్తన అనే వేడుక. ఓకే, గురువు చెప్పే రెండు మాటలు ఏంటంటే ఎప్పుడూ సత్యాన్ని పలకాలి. అండ్ సెకండ్ మాట నీ బాధ్యతలు సక్రమంగా నిర్వహించు అనేది గురువు చెప్పే మాటలు. వేద విద్యా కాలం యొక్క విద్యా ప్రణాళిక ఏంటో చూద్దాం. పాఠ్య ప్రణాళిక ఏమేమి నేర్పించేవారు? వేదాలు నేర్పించేవారు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలు నేర్పించేవారు. అండ్ పురాణాలు, ఇతిహాసాలు అంటే రామాయణం, మహాభారతాలు నేర్పించేవారు. ఉపనిషత్తులు అండ్ చతుర్విధ ధర్మాలు, కూడికలు, తీసివేతలు ఇవన్నీ కూడా నేర్పించేవారు. నెక్స్ట్ చతుర్విధ ఆశ్రమాలు. నెక్స్ట్ గణితం, తర్కం, జ్యోతిష్యం, వ్యాకరణం, యుద్ధనీతి, రాజనీతి, వ్యాపారం, వ్యవసాయం, ఛందస్సు ఇవన్నీ కూడా వారి యొక్క పాఠ్య ప్రణాళికలో బోధించేవారు. నెక్స్ట్ వచ్చేసి వేదకాలం యొక్క బోధనా పద్ధతులు ఏంటి? వాచిక, దీనిని మౌఖిక, ఓరల్ డ్రిల్లింగ్ అంటాం కదా, సో అదనమాట. ఓన్లీ మౌఖిక పద్ధతి ద్వారా మాత్రమే బోధన అనేది చేసేవారు. ఉపనిషత్తులు ఏమని పేర్కొందంటే ఈ మౌఖిక పద్ధతిని మూడు దశలుగా విభజించింది. శ్రవణం, మననం, నిధి ధ్యాసం అనేసి మూడు దశలను పేర్కొంది. శ్రవణంలో ఉపాధ్యాయుడు పలికిన పదాలు, శ్లోకాలు శ్రద్ధగా వినే దశ అన్నమాట. ఈ శ్రవణంలో ఉపాధ్యాయుడు ఏం చెప్తున్నాడో శ్లోకాలు, పదాలు శ్రద్ధగా వినే దశ శ్రవణం. అండ్ మననం అంటే రీకాల్ చేసుకోవడం, అంటే ఉపాధ్యాయుని చెప్పింది ఏం చెప్పాడో రీకాల్ చేసుకొని వాటిని మనసులో వల్లవేయడం, గుర్తుకు తెచ్చుకోవడం, సందేహాలు తీర్చే దశ, చర్చించే దశ. అంటే ఇక్కడ ఉపాధ్యాయుడు ఏం చెప్పాడో వాటి యొక్క సందేహాలు తీర్చుకోవడం, చర్చించడం ఈ యొక్క మననం కిందకి వస్తాయి. నెక్స్ట్ నిధిధ్యాసం. నిధిధ్యాసం అంటే ఏకాగ్రతగా ధ్యానంలోకి వెళ్ళి సంపూర్ణ జ్ఞానాన్ని పొందుతాడు. ధ్యానంలోకి వెళ్ళి మస్తిష్కంలో భద్రపరుచుకుంటాడనమాట. దీనినే నిధిధ్యాసం అని అంటారు. సో ఈ మూడు కూడా ఉపనిషత్తులు పేర్కొంది. అండ్ బోధనా పద్ధతి మెయిన్గా వచ్చేసి మౌఖిక పద్ధతి, వాచిక పద్ధతి. నెక్స్ట్ బోధనా భాష. బోధనా భాష అనేది వీరు సంస్కృతంలో బోధించారు.
ఈ సంస్కృత భాషనే దైవ భాష అని, పండిత భాష అని, రాజ్య భాష అని, బోధనా భాష అని అంటాము. నెక్స్ట్ గురువు స్థానం. కేవలం గురువు అయ్యే అర్హత బ్రాహ్మణ వర్ణానికి మాత్రమే ఉంది. సో ఈ గురువు యొక్క స్థానం ఎవరికి ఉంది? బ్రాహ్మణులకు మాత్రమే. ఈ గురువును వేదకాలంలో దృష్ట అని అనేవారు. దృష్ట అంటే భూత భవిష్యత్ కాలాలు తెలిసిన వారు అని అంటారు. నెక్స్ట్ గురువు శిశువుల మధ్య సంబంధం. గురువు శిశువుల మధ్య సంబంధం తండ్రి కొడుకుల సంబంధం, ప్రత్యక్ష సంబంధం. సేవ చేస్తూ శిష్యుడు నేర్చుకుంటాడనమాట. ఓకే, నెక్స్ట్ స్త్రీ విద్య. తొలివేద కాలంలో స్త్రీ విద్యా సౌకర్యం కలదు, బట్ మలివేద కాలంలో స్త్రీ విద్యా సౌకర్యం అనేది నిషేధించబడింది. ఎవరు నిషేధించారు? మను అనే అతను తన మనుస్మృతి అనే గ్రంథంలో స్త్రీకి విద్యా సౌకర్యాన్ని నిషేధించాడు. కానీ రాజకుమార్తెలు, ధనికులు, స్త్రీలు మలివేద కాలంలో విద్యను అభ్యసించే ప్రయత్నం చేశారు. ఇక్కడ వేద విద్యా కాలంలో ఉన్న స్త్రీల గురించి గుర్తుపెట్టుకోవాలి. ఆవు పాలు పితుకుతూ విద్య నేర్చుకున్న స్త్రీ ఎవరంటే దూహిత అని అనేవారు. ఆవు పాలు పితుకుతూ విద్య నేర్చుకున్న స్త్రీని దూహిత అని అనేవారు. ఎక్కువ విజ్ఞానం అండ్ విద్య పొందిన స్త్రీని బ్రహ్మవాది అని అంటారు. ఎక్కువ విద్యను పొందిన స్త్రీని బ్రహ్మవాది అని అంటారు. మైత్రి, గార్గి స్త్రీలు వేదకాలంలో విద్యను అభ్యసించారు. అండ్ నెక్స్ట్ వేదకాల విద్యా పాఠశాలలు ఏంటి? గురుకులాలు గురువుకి దగ్గరలో ఉంటాయి కాబట్టి వారు ఉండాలి, ప్రత్యక్ష బోధన అనుకున్నాం కదా. అండ్ తండ్రి కొడుకుల సంబంధం అంటే గురుకులాలు, ఆశ్రమాలు, పీఠాలు ఇవన్నీ కూడా వేద విద్య పాఠశాలలు. అండ్ వేద విద్య దోషాలు ఏంటి? వర్ణ వ్యవస్థకు నాంది పలికింది, కుల మత వర్గాలను విభజించింది. అండ్ సమాజంలో సగభాగం స్త్రీలకు విద్యా వ్యవస్థ అనేది సౌకర్యం కల్పించలేదు. శూద్రులకు విద్యను తొలగించడం కూడా ఒక దోషం. అండ్ నెక్స్ట్ ఆధ్యాత్మిక చింతనకే ప్రాముఖ్యతను కల్పించింది, బట్ ఎలా బ్రతకాలో దారి చూపలేదు.
ప్రజల మాతృభాష కాదని సంస్కృతంలో బోధన అనేది జరిపించారు.
పని విద్యకు చోటు ఇవ్వలేదు. అండ్ వివక్షత అనేది ఇక్కడ చూపించారు. కాబట్టి ఈ వేద విద్యాకాలం నాటి దోషాలు ఇవన్నీ. ఇది ప్రాచీన విద్యా విధానం. సో ఇందులో వచ్చేసి మనకి వేద విద్య, బౌద్ధ విద్య అనేవి ఉన్నాయి. అండ్ ఈ వేద విద్య గురించి మనం ఈరోజు నేర్చుకున్నాము. వేద విద్యలో తొలి వేద కాలం, మలి వేద కాలం అనేవి ఉన్నాయి. తొలి వేద కాలంలో అయితే అందరికీ విద్యా హక్కు ఉంది, అందరూ సమానమే. అండ్ మలి వేద కాలంలో మనువు అనే అతను పుట్టుక ఆధారంగా చేసుకొని విద్యను వర్గీకరించాడు. సో ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.